వైసీపీది ప్రజా ప్రయోజనాల మేనిఫెస్టో. ఆడారి సోదరి పిల్ల రమాకుమారి. ప్రజలను మోసం చేసే విధంగా కూటమి పార్టీలు మేనిఫెస్టో ఉందని, అదే వైసీపీ అయితే రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం జగన్ విడుదల చేసిన మేనిఫెస్టో ఉందని, ఇది ప్రజల అర్థం చేసుకోవాలని Yelamanchili municipal chairman, Visakha dairy director Pilla Ramakumari అన్నారు. జీవీఎంసీ 60వ వార్డు కార్పొరేటర్ పివి సురేష్ ఆధ్వర్యంలో ఇంద్రకాలనీ 2లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. రమాకుమారికి అడుగడుగున స్థానిక ప్రజల పూలదండలు, హారతులతో స్వాగతం పలికారు. జగన్ విడుదల చేసిన ప్రజా సంక్షేమ మేనిఫెస్టో కరపత్రాలు మహిళలకు అందజేసి జగన్ మోహన్ రెడ్డిని మరల ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని పిలుపునిచ్చారు. విశాఖ పశ్చిమ పారిశ్రామిక వాడలో విద్య, వైద్య ఉపాధి ప్రజలకు అందుబాటులో ఉండాలంటే విశాఖ పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్కి ఫ్యాను గుర్తుకే ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రవేశపెట్టిన మేనిఫెస్టో అమలుకు నోచుకోలేని విధంగా ఉండడంతో విషయము గ్రహించిన బీజేపీ కూటమి మేనిఫెస్టోలో మోడీ ఫోటో పెట్టవద్దని అనడమే ఒక ఉదాహరణని అన్నారు. రాష్ట్రంలో వైసీపీ 175 సీట్లు గెలిచే విధంగా జగన్ మేనిఫెస్టో ఉందని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు ఆడారి హరీష్, క్లస్టర్ మండల అధ్యక్షులు అంగ రాంప్రసాద్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.